మార్నింగ్. సెన్సెక్స్ ఏడు వందల ముప్పై తొమ్మిది పాయింట్లు డౌన్ అయింది. నిఫ్టీ రెండు వందల డెబ్బై పాయింట్లు డౌన్ అయింది. రిలయన్స్ ఆదాయం టూ పాయింట్ ఫైవ్ సెవెన్ లక్షల కోట్లు. అదేవిధంగా అల్ట్రాటెక్ ఆదాయము పద్దెనిమిది వేల అరవై తొమ్మిది కోట్లు. బీపీసీఎల్ లాభంలో డెబ్బై డెబ్బై మూడు పర్సెంట్ క్షీణత. జేఎస్డబ్ల్యూ స్టీల్కు వ్యయాల భారం. అదేవిధంగా పతాంజలి ఫుడ్స్ ఆకర్షణీయం. విప్రో లాభం మూడు వేల మూడు కోట్లు. ఇది విప్రో గురించి మనం సపరేట్ ఒక వీడియో చేద్దాం. ఇదిగో టాటా మోటార్స్ కర్వ్. రిలయన్స్ ఇండస్ట్రీ బాగా పర్ఫార్మెన్స్ చూపిస్తా పోతుంది. అవాంటెల్ ఆదాయాల్లో క్షీణత. ఈ- ఈరోజు సమావేశాలను గమనిస్తే H D F C bank, Kotak Mahindra bank, yes bank, Can Fin home, K J K cement, Poonawalla Fincorp. Thank.